మార్కు శుభవార్త 6వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 7వ వచనము నుండి. యేసు 12 శిష్యులను తన చెంతకు పిలిచి బోధించుటకు జంటలు జంటలుగా వారిని గ్రామములకు పంపుచు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు వారికి శక్తిని ఇచ్చెను. ప్రయాణములలో మీరు చేతి కర్రను తప్ప మరి ఏమీయూ తీసుకొని పోరాదు. రొట్టెను గాని, సంచిని గాని, ధనమును గాని వెంట తీసుకొని పోరాదు. పాదరక్షకుల తొడుగుకొనుడు, కానీ రెండు అంగీలను తీసుకొని పోవలదు. మీరు ఎచట ఒక ఇంట పాదము మోపుదురో అచటి నుండి వెడలిపోవునంత వరకు ఆ ఇంటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో, మీ బోధను ఎవరు ఆలకింపరో వారికి తిరస్కార సూచకముగా మీ కాలి దుమ్మును అచట దులిపి వెడలిపొండు అని యేసు తన శిష్యులతో చెప్పెను. అంతటా ఆయన శిష్యులు పోయి ప్రజలు పశ్చాత్తాపముతో హృదయ పరివర్తనము పొందవలెనని బోధించిరి. వారు అనేక పిశాచములను పారద్రోలిరి. రోగులకు అనేకులకు తైలము అద్ది స్వస్థతపరిచిరి. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకే స్తుతి కలుగును గాక.
క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేంపబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి పఠనాల్ని గమనించినట్లయితే, క్రీస్తు బాటలో నా ప్రయాణం, క్రీస్తు బాటలో నా ప్రయాణం. అక్కడ నా ప్రయాణం అంటే నేను నా ఒక్కరి గురించి కాదు, అది ఎవరైతే వాక్యాన్ని ఆలకిస్తారో వారందరూ వ్యక్తిగతంగా ఈరోజు క్రీస్తు ప్రభువు చెప్పిన మాటల్ని, ఇదిగో క్రీస్తు మాటల్లో నా జీవితం ఎలా ఉంది, నా ప్రయాణం ఎలా ఉంది అని మనమందరం కూడా ధ్యానం చేయాలి. ఈనాటి మొదటి పఠనాన్ని మనం గమనించినట్లయితే ఆమోసు గ్రంథం నుండి తీసుకొనబడింది. ఆమోసు గ్రంథంలో అక్కడ ఒక వ్యక్తి ఈ విధంగా అంటున్నారు. ఆమోసుతో అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో నీవు పొట్ట కోసము ప్రవచనాలు చెప్పొద్దు. నీవు వాక్యం బాగా చెప్తున్నావు, కానీ కేవలము పొట్ట కోసమో స్వార్థంతోనో నువ్వు వాక్యం చెప్పొద్దు అని చెప్తున్నా. అప్పుడు ఆ ఆమోస్ ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, బాగా మనం గమనించాలి, ఈ వాక్యము మనందరికి కూడా వర్తిస్తుంది. ఆయన ఏం చెప్తున్నాడు? ఈనాటి మొదటి పఠనంలో ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో మనం చూస్తే, నేను భుక్తి కొరకు ప్రవచనములు చెప్పువాడను కాను. గుర్తుపెట్టుకో, నువ్వు చెప్తున్నావు, నువ్వు పొట్ట కోసము, నువ్వు పొట్ట నింపుకోవడం కోసం నువ్వు వాక్యం చెప్తున్నావు అంటున్నావు. ఆయన చెప్పేటువంటి సమాధానం, నేను భుక్తి కోసము వాక్యము చెప్పను, ప్రవచనాలు చెప్పను. తర్వాత ప్రవక్తల సమాజమునకు చెందిన వాడను కాను. అంటే ఇది నా వృత్తి కాదు, వాక్యం చెప్పడము నా పని కాదు. నేను ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ ఉన్నాను, నేను ఒక గొర్రెల కాపరినండి. గొర్రెల కాపరినటువంటి నన్ను ప్రభువు పిలిచి, ఇదిగో నీవు నా ద్వారా నువ్వు మాట్లాడాలి, నా మాటలను నీవు ఇదో నా ప్రజలకు నువ్వు చెప్పాలి అని ప్రభువే నన్ను పిలుచుకుంటున్నాడు. కొంతమంది అంటుంటారు, అదేంటి వీళ్ళమ్మ నాన్నకు చదువు లేదు, వీళ్ళు పెద్ద తెలివితేటలు లేవు, కానీ వీళ్ళింటిలో నుండి దేవుడు ఎన్నుకున్నాడేంటి? ఇలాంటి పని చేసుకుంటే వాళ్ళ కుటుంబాల్లో నుంచి దేవుడు గురువులు ఎన్నుకోవడం ఏంటని కొందరు చులకన చూపు చూస్తుంటారు. ఇలాంటి కోవకు చెందినటువంటి వారే. ప్రభువు ఈరోజు వాక్యం ద్వారా మనకు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, దేవుని పిలుపు అనేది ఎవరికో బాగా డబ్బున్న వాళ్ళకనో లేదా బాగా తెలివితేటలు ఉన్న అలాంటి వాళ్ళకి కాదు. దేవుని పిలుపు ఎవరికైనా వర్తిస్తుంది. దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా పిలుస్తాడో మనకు అర్థం కాదు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఈ దైవ పిలుపు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి దైవ పిలుపుని ఎవరు కూడా చులకనగా మాట్లాడకూడదు. కన్యాస్త్రీలను కానీ, గురువులను కానీ, ఉపదేశకులను కానీ, ఎవరైనా వాక్యాన్ని బోధించేటువంటి వారిని చులకనగా ఎవరు మాట్లాడకూడదు. ఎందుకంటే అది దేవుడు వారికి ఇచ్చేటువంటి ఒక గొప్ప వరం. దేవుడు వారిని తన వారిగా, తన పనిముట్టుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ తరుణంలో ఈనాటి సువిశేష పఠనంలో మనం చూసినట్లయితే, సువిశేష పఠనంలో ఏం చేస్తున్నారు ప్రభువు? ప్రభువు శిష్యుల్ని ఎన్నుకుంటున్నాడు. 12 మంది శిష్యుల్ని ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఆయన ఏం చేస్తున్నాడంటే, మీరందరూ కూడా వెళ్ళి నా పేరిట వాక్యాన్ని బోధించండి అని. ప్రభు ఏం చెప్తున్నాడంటే, మనమందరం కూడా దేవుడు ఎన్నుకుంటున్నాడు, ఇద్దరిద్దరు చొప్పున ఎన్నుకుంటున్నాడు. మనం అనుకోవచ్చు, ఎందుకు దేవుడు ఇద్దరిద్దరు చొప్పున ఎన్నుకుంటున్నాడు అని. అక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఈ లోక సృష్టిలో దేవుడు 6 రోజుల పాటు ఈ లోకాన్ని అంతటిని కూడా సృష్టించాడు.
మొదటగా మానవుని సృష్టించకంటే ముందు ప్రతి ప్రాణిని, ప్రతి జీవిని, అన్నిటిని కూడా, క్రిమి కీటకాలను, పక్షులను, జంతువులను అన్నిటిని కూడా ఆయన రెండు రెండు జతలుగా సృష్టించాడు. కానీ మానవుని మాత్రము దేవుడు కేవలము ఒకరిగా సృష్టించాడు. దేవుడు ఈ సృష్టిని అంతటిని కూడా సృష్టించి ఆయన ఎంతో సంతోషించాడు, అందరూ బాగున్నారులే అనుకున్నాడు. కానీ అందులో మానవుడు మాత్రమే బాగలేడై అనేది తర్వాత అర్థమైంది. దేవుడు ఏమనుకున్నాడంటే, దేవుడు మానవుని తన పోలికతో సృష్టించిన తర్వాత దేవుని ఆ మానవుడికి నేను తోడుగా ఉంటాను కదా, నేను తోడుగా ఉన్నప్పుడు ఆయన సంతోషంగా ఉంటాడని అనుకున్నాడు. కానీ మానవుడు సంతోషం ఎవరు వెతుక్కుంటున్నాడు? మనిషిలోనే వెతుక్కుంటున్నాడు. మానవుని సృష్టించినప్పుడు దేవుడితో ఉండమని ఆయన ఆశించినప్పుడు ఆయనకు తోడుగా ఒక స్త్రీని ఏర్పాటు చేశాడు. ఆ విధముగా మానవునికి ఇంకొక తోడుని ఏర్పాటు చేయడం ద్వారా వారి ఇరువురు కూడా కలిసి ఉంటారని, సంతోషంగా ఉంటారనేటువంటి విధముగా వారిని ఈ లోకాన్ని సృష్టించాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా సంతోషంగా అంటే ఇద్దరు కలిసిమెలిసి ఉండడం అనేది అది దేవుని యొక్క ప్రణాళిక. అందుకే అది కేవలము ఒక కుటుంబ వ్యవస్థలోనే కాదు, ఫ్యామిలీ లైఫ్లోనే కాదు, దేవుని పరిచర్య చేయబోతున్నటువంటి మనము కూడా, రిలీజియస్ కూడా, మనం కూడా 2 by 2 మనల్ని పొమ్మంటున్నాడు. ఎందుకు? వాక్యంలో చూద్దాం. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 10వ వచనం.
నీవు నీ పొరుగువాడును
నీవు నీ పొరుగువారును
కలహించినచో మీ వాదములు మీరు
కలహించినచో మీ వాదములు మీరు ఓకే.
పరిష్కరించుకొనుడి.
అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ఒకవేళ మీరు ఇద్దరిద్దరుగా ఉన్నారంటే, ఇద్దరిద్దరుగా మీరు ప్రయాణం చేస్తున్నారంటే, ఇద్దరిద్దరుగా కలిసి ప్రయాణం కలిసి ఉన్నారంటే అప్పుడు ఏం జరుగుతుంది? ఎవరికైనా సమస్యలు వచ్చినప్పుడు ఒకరినొకరు మీ బాధను వ్యక్తపరచుకోవడానికి, మిమ్మల్ని మీరు ఊరటపరచుకోవడానికి మీకు తోడుగా ఉండాలి అంటున్నాడు. కాబట్టి ఈరోజు మనము దేవుని యొక్క పరిచర్యలో ఇద్దరిద్దరుగా ఉండడం ద్వారా ఒకరి బాధలు ఒకరు అర్థం చేసుకొని మనము మన ప్రయాణంలో ముందుకు వెళ్ళిపోతామని. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, దేవుని పనిలో ఉన్నప్పుడు అందరు కూడా మనల్ని వ్యతిరేకంగానే ఉంటారు, మనందరికి కూడా వ్యతిరేకంగా ఉంటారు. కాబట్టి అలాంటి సమయంలో మనకు సపోర్ట్ చేసడానికి ఒక వ్యక్తి తోడు అవసరం. అందుకే దేవుడు ఇద్దరిద్దరు చొప్పున మీరు ఆ పరిచర్యకు ప్రారంభించండి అంటున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ విధముగా దేవుడు ఆ యొక్క మాటని ఎందుకు మనకు చెప్తున్నాడంటే, మనము డీలా పడకుండా మనము సంతోషంగా సమాధానంగా ఆయన యొక్క పరిచర్యలో మనం భాగస్థులు కావాలనే ఉద్దేశంతోనే ఇద్దరిద్దరు చొప్పున ఆ బయటకు వెళ్ళమని, అంటే వాక్యాన్ని బోధించే సమయంలో ఇద్దరు ఇద్దరు చొప్పున వెళ్ళమని ప్రభు వాక్యం పలుకుతుంది. యెషయా గ్రంథం 40 అధ్యాయం 31వ వచనం.
కానీ ప్రభువును నమ్మిన వారు
కానీ ప్రభువును నమ్మిన వారు ఆ నూతన బలమును పొందుతారట.
నూతన బలమును పొందుదురు.
ఎవరైతే ప్రభు యొక్క పరిచర్య చేయాలని ఆశపడుతూ అలా కలిసిపోతూ ప్రయాణం చేస్తుంటారో వారందరికీ కూడా దేవుడు ఒక నూతనమైనటువంటి బలాన్ని ఇస్తాడట. ఒక సపోర్ట్ ఉన్నట్లయితే దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు మన యందున్నాడు అనేటువంటి ఆ యొక్క ఊరట మనకి ఒక నూతనమైనటువంటి బలాన్ని దేవుడు మనకు దయచేస్తాడని పరిశుద్ధ గ్రంథం మనందరికీ కూడా సెలవిస్తుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అదే విధముగా మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 20 వచనంలో కూడా మనం చూస్తాం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానంటున్నాడు. కాబట్టి ఈ విధముగా మనం కలిసి ప్రార్థన చేయడం ద్వారా, కలిసి దేవుని యొక్క పని చేయడం ద్వారా దేవుడు మనతో మన యందు ఉంటుండబోతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనమందరం కూడా యోహాను శుభవార్తలో ఇద్దరి వ్యక్తుల సాక్ష్యాన్ని అందరూ కూడా దాన్ని సత్యముగా బోధిస్తారట. ఎవరైనా ఒక మనిషి చెప్పినప్పుడు, ఏదైనా ఒక వ్యక్తి ఒక దాని గురించి చెప్పినప్పుడు ఇద్దరి సాక్షులు కావాలట. అప్పుడే ధర్మశాస్త్రం కూడా ఏం చెప్తుందంటే ఇద్దరు వ్యక్తుల సాక్ష్యాన్ని ధర్మశాస్త్రం కూడా, బైబిల్ కూడా నమ్ముతుందట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఎందుకు దేవుడు ఇద్దరిద్దరు చొప్పున బయటికి వెళ్ళమంటున్నాడంటే ఇదే కారణం. కాబట్టి ఈ సమయంలో ఓకే, ఇక్కడ ఏం చెప్తున్నారు? ఒకటి ఇద్దరిద్దరు చొప్పున వెళ్ళారు. ఏమని చెప్తున్నాడు అక్కడ ప్రభు పోయే ముందు? వారికి గ్రామ గ్రామాలను తిరగమంటున్నాడు. గ్రామ గ్రామాలకు పోయే ముందు ప్రభు ఏం చేస్తున్నాడు? వారికి ఒక నూతనమైనటువంటి శక్తిని వారికి దయచేస్తున్నాడు. వారికి ఆ పవిత్రాత్మ శక్తిని దయచేస్తూ వారికి ఏం చెప్తున్నాడంటే, మీరు అపవిత్రాత్మలను తొలగిస్తారు, రోగులను స్వస్థత పరుస్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని వాక్యాన్ని పరిపూర్తి చేయాలని ఆశపడతారో వారందరికీ కూడా ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆ వరాలను పొందుకుంటారనేటువంటి ఆ సత్యాన్ని దేవుడు ముఖ్యంగా ఈనాటి రెండో పట్టణం ద్వారా మనకు చాలా క్లియర్గా చెప్తున్నారు. రెండో పట్టణంలో చూస్తే ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము అక్కడ 3వ వచనంలో చూస్తే అక్కడ చెప్తుంది, మనకు దివ్యలోకపు ప్రతి ఆధ్యాత్మికమైనటువంటి ఆశీస్సులను వదుకుతున్నాడు అని. కాబట్టి ఎవరైతే ఈ యొక్క దేవుని వాక్యాన్ని బోధించాలి, వాక్యానికి అనుగుణంగా జీవించాలి అని ఆశపడుతున్నారో, ఇక్కడ వాక్యాన్ని బోధించడం అన్నా వాక్యానికి అనుగుణంగా జీవించాలన్నా మీరు భ్రమపడద్దు. కేవలము వాక్యాన్ని ప్రకటించే వాళ్ళే వాక్యానికి అనుగుణంగా జీవిస్తున్నారని కాదు.
వాక్యము మనల్ని మంచివారిగా ఉండమంటుంది. వాక్యము మనల్ని ఒకరినొకరు క్షమించుకోమంటుంది. వాక్యం ఒకరి పట్ల ఒకరు ఓర్పు కలిగి సహనాన్ని కలిగి జీవించమంటుంది. వాక్యము మనల్ని ప్రేమ కలిగి జీవించమంటుంది. ఇలాంటి లక్షణాలతో ఎవరైతే జీవిస్తున్నారో వారందరూ కూడా దేవుని యొక్క ఆధ్యాత్మిక వరాలను పొందుకుంటారు. కేవలం గురువులు కన్యాస్త్రీలనే కాదు, వాక్యాన్ని జ్ఞాన స్నానము పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని బోధించడానికి వారు అర్హతను కలిగి ఉన్నారు. బై బ్యాప్టిజము మనమందరం కూడా ప్రవక్త, రాజు, నాయకుడు, ఈ విధంగా ఈ మూడు లక్షణాలను మనం పొందుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనము ఎవరు ఈ ఆధ్యాత్మికమైనటువంటి దేవుని నుండి ఆ వరాలు పొందుకుంటారంటే, ఎవరైతే మంచిగా వాక్యానికి అనుగుణంగా జీవించాలని ఆశపడతారో వారందరూ కూడా ఈ యొక్క అనుగ్రహాలను పొందుకుంటారని మనకు వాక్యము తెలియజేస్తుంది. ఇక నాలుగో వచనంలో చూస్తే ఈ యొక్క ప్రజలు ఏ విధంగా ఉంటారంటే, ముఖ్యంగా జ్ఞానస్నానం పొందుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ క్రీస్తు వాక్యానికి అనుగుణంగా జీవించేటువంటి వాళ్ళు కావచ్చు. నాటి రెండో పట్టణంలోనే నాలుగో వచనం చెప్తుంది, వారు దేవుని ఎదుట పవిత్రులుగాను నిర్దోషులుగాను వారు ఉంటారట. అంటే వారు క్రీస్తునందు వారు ఎన్నుకోబడి వారు నీతిగా, నిజాయితీగా, పవిత్రంగా జీవించేటువంటి బిడ్డలుగా వారు ఉండబోతున్నారు. అందుకే దేవుడు వారిని నూతనంగా వారి ఆశీర్వాదాలతో దీవిస్తాడు. ఇక అక్కడే మనం గమనించాల్సిన వాక్యం ఏంటంటే ఇంకొకటి, అటువంటి వారిని ఏమని అంటాడంటే ప్రభు ఒక పేరుతో పిలుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారంటే వారిని తన బిడ్డలుగా పిలవాలని ఆశపడుతున్నారట. ఎవరైతే వాక్యానికి అనుగుణంగా జీవిస్తున్నారో వారందరినీ కూడా దేవుడు ఇదిగో ఈమె నా బిడ్డ, ఇదిగో ఈ వ్యక్తి నా బిడ్డ అని చెప్పడానికి దేవుడు ఎంతో సంతోషిస్తాడట. అది నేను చెప్పే మాట కాదు. క్రీస్తు ద్వారా మనులను పుత్రులుగా తన చెంత చేర్చుకొనుటకు ఆయన ముందే నిశ్చయించుకొని ఉండడం, ఇది ఆయన సంతోషము, సంకల్పం. కాబట్టి చూడు, మనము వాక్యానికి అనుగుణంగా జీవిస్తే దేవుడు మనల్ని గురించి నా బిడ్డలు అని ఎంతో సంతోషంతో ఆయన ఇతరులకు చెప్పుకుంటాడట. ఆ విధంగా మన విషయంలో కూడా దేవుడు సంతోషిస్తాడట. పలు సందర్భాల్లో దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను సంతోషిస్తున్నాను అని. అది ఎవరి గురించి చెప్పాడు? యేసు ప్రభుని గురించి చెప్పాడు. యేసు ప్రభుని గురించి ఎందుకు చెప్పాడంటే, యేసు ప్రభు తండ్రి దేవుని యొక్క ఆ మాటను తూచా తప్పకుండా పాటించాడు కాబట్టి తండ్రి దేవుడు యేసు ప్రభుని చూసి ఈయన నా బిడ్డ అని చెప్పి లోకానికి అంతటి కూడా చెప్తూ ఆయన సంతోషిస్తున్నాడు. అదే మాటల్ని ఈరోజు ప్రభు నీ విషయంలోను, నా విషయంలోను, ఇక్కడ కూర్చున్న మనందరి విషయంలోనూ ఇలాంటి మాటలు చెప్పాలని ప్రభు ఆశపడుతున్నాడు. అది ఎప్పుడు అది జరుగుతుందంటే, ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా జీవిస్తామో అప్పుడే మనము దేవుణ్ణి సంతోషపెట్టిన వాళ్ళం అవుతామని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనందరం కూడా తెలుసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఆయన ప్రభు చెప్తున్నాడు, మీరు ఆ పరిచర్యకు పోయే సమయంలో జాలనైనను జోలెనైనను పాదరక్ష ఏది కూడా మీరు తీసుకుపోకూడదు అంటున్నాడు. మనం ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు బ్యాగ్ లేకుండా అసలు పోము, పర్సు లేకుండా అసలు పోము. జాల జోలె రెండు వేరు. జాల అంటే ఏంది? ఒకటేమో సంచి, ఒకటేమో సద్ది మూట. ఇప్పుడు మామూలుగా గొర్రెల కాపురులు ఏం చేస్తారు? ఒక టవల్ ఉంటుంది, ఆ టవల్లో వాళ్ళు తినేటువంటి ఫుడ్ని కట్టుకుంటారు. ఫుడ్ కట్టుకొని ఒక మూట కట్టుకొని అలా భుజం మీద వేసుకొని పోతుంటారు. అది జాల జోలె. జాల అంటే పర్సు, జోలె అంటే దాంట్లో పెట్టుకునేటి అన్ని కూడా. కాబట్టి ఆ తినుబండారాలు పెట్టుకునేటువంటి దానిని కూడా ఆ జోలె అంటారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అటువంటి విధముగా మనము ముందుగానే ప్రిపేర్ అయ్యి ఒక బ్యాగ్ పట్టుకుని పోతున్నామంటే దాని అర్థం ఏంది? ఆ పోయే సమయంలో అన్నం దొరుకుతుందో దొరకదో, కాబట్టి మనం ముందే క్యారియర్ పట్టుకుపోదాము. ఇదిగో పోయే సమయంలో మనకు అక్కడ మన పరిస్థితులు ఎలా ఉంటాయో అని చెప్పి ముందే బట్టలు కూడా తీసుకుపోదాము. కాబట్టి ఇలా దేవుని యొక్క పరిచర్యలో ఉన్నప్పుడు నువ్వు ముందుగానే ప్రీ ప్లాన్తో అన్ని ప్యాక్ చేసుకొని పోతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నీకు దేవుని వాక్యం మీద, దేవుని మాట మీద నమ్మకం లేదని అర్థం. అందుకే ప్రభు ఏం చెప్తున్నాడు, మీరు ఏది కూడా తీసుకోకండి. మీరు ఏ ఇంటికి పోతారో, ఎవరైతే ఏం పెడతారో అది తినండి, ప్రశాంతంగా ప్రార్థన చేయండి. తర్వాత మీరు వద్దని వాళ్ళు మిమ్మల్ని ద్వేషిస్తారో అప్పుడు వెళ్ళిపోండి అంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే మనము కేవలము ప్రభువు మీద ఆధారపడి జీవించేటువంటి ఏ వ్యక్తి కూడా అన్నం కోసం చచ్చిపోవడని చెప్తున్నాడు. మీరు గమనించండి, అమ్మగారులు ఉన్నారు, ఫాదర్లు ఉన్నారు. వాక్యం కోసము మనము లేదా దేవుని యొక్క పరిచర్య కోసం మనం వచ్చాం. ఏ కాన్వెంట్లో అయినా ఫుడ్ లేకుండా ఉన్నారా? ఏ కాన్వెంట్లో అయినా మాకు ఫుడ్డే లేదు ఫాదర్, మేము చాలా ఏదో యేసుప్రభు నమ్ముకొని వచ్చాము, మాకు తిండి కూడా లేదు అని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఫాదర్లు ఎవరైనా అట్లా ఆకలితో చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా? పోనీ ఆ సువార్త పరిచయం చేస్తున్నటువంటి ఉపదేశుల కుటుంబాలు కావచ్చు, లేదా క్రైస్తవుల కుటుంబాలు కావచ్చు, అట యేసు ప్రభు నమ్ముకునేంత మాత్రాన నాకు ఫుడ్డే దొరకలేదని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ప్రభువు నమ్ముకుంటేనే మనకు ఇంకా అన్ని కూడా దేవుడు పుష్కలంగా మనకు సమకూరుస్తాడు. మన దేవుడు సమకూర్చేటువంటి దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే ప్రభు వాక్యం పలుకుతుంది. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనంలో మనం చూస్తే, నేను మీ ఆహారమును అన్నపానీయములతో మిమ్మల్ని దీవిస్తాను, మీ రోగములను అంటకుండా చేయుదును అంటున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, ఇలా ఎవరైతే ప్రభు పనిలో నిమగ్నమై ఉంటారో వారికి దేవుడు ఆ అన్న పానీయములన్నింటినీ కూడా, అంటే ఆ బేసిక్ నీడ్స్ ని దేవుడు ముందుగానే మనకు దయచేస్తాడట. ప్రథమంగా యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనములో ఈ విధంగా పలుకుతుంది, నేను ఈ నగరమును, నగరంలోని పౌరులను స్వస్థత పరుచుతును, వారికి ఆరోగ్యమును, శాంతిని, భద్రతను సమృద్ధిగా దయచేయుదును అంటున్నాడు. అరణ్య మార్గంలో పోయినా కూడా మీరేమంటున్నాడు, చేతి కర్రను కూడా పట్టుకుపోకండి అంటున్నాడు. ఎందుకంటే ప్రభువే మనకు భద్రతగా ఉంటాడంట. ప్రభువే మనకు ఎటువంటి హాని కలుగు చేయకుండా ఆయన సురక్షితంగా మనల్ని కాచి కాపాడతాడంట. ప్రభువు మీరు ఏమి కూడా శ్రద్ధ తీసుకోపోకూడదు అంటే అని చెప్తున్నాడంటే, మీకు ఎటువంటి హాని చేయకుండా ప్రభువే మనకు భద్రతగా ఉంటాడని చెప్తున్నాడు. కాబట్టి మనల్ని ఆ యొక్క వాక్యంలో, ఆ వాక్యానికి అనుగుణంగా మనము ఆ ప్రభువుని విశ్వసించాలనేటువంటి ఆ సత్యాన్ని దేవుడు ఈరోజు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. 2వ కొరింథీయులు 9వ అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే, 2వ కొరింథీయులు 9వ అధ్యాయం 8వ వచనం, మీ అవసరము కంటే ఎక్కువగా దేవుడు మీకు ఇయ్యగలడు. ప్రభు పనిలో ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని అడగాల్సిన అవసరం లే. మనం అడుగుకుండానే మనకు ఊహకు మించినటువంటి విధముగా, మనం ఆశ్చర్యపడే విధముగా దేవుడు మనల్ని దీవిస్తాడు. మన అవసరములకు మించిన దానికంటే దేవుడు మనకి ఎక్కువగా ఇస్తాడు అని చెప్పేసి అక్కడ వాక్యంలో మనకు సెలవిస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా దేవుడు సామెతల గ్రంథము 10వ అధ్యాయము 2వ వచనంలో కూడా మనం చూస్తాం. అక్కడ కూడా దేవుని దీవెనల వలన మనకి ఆ సిరి సంపదలు దొరుకుతాయని, స్వయం కృషి వలన మనకు మనంగా దేవుని మీద ఆధారపడకుండా జీవించినట్లయితే ఎటువంటి సంపద, ఎటువంటి ఏమి కూడా మనకు దొరకదు. కాబట్టి ఈరోజు ప్రత్యేక విధంగా ప్రభు మనందరికీ ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, మనము కంప్లీట్గా దేవుని మీద ఆధారపడి జీవించాలి. ఎప్పుడైతే మనం ఆ దేవుని మీద ఆధారపడేటువంటి సమయంలో కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఇవన్నీ కూడా ఎదురవుతుంటాయి. కానీ చివరి వరకు ఎవరైతే ఓపికతో, సహనంతో జీవిస్తారో అటువంటి వారే ఆ దేవుని యొక్క కృప అనుగ్రహాలను పొందుకుంటారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చివరి వాక్యాన్ని మనం చూస్తే, వారు అనేక పిశాచములను పారద్రోలి రోగులకు, అనేకులకు తైలమద్ది వారు స్వస్థత పొందుతున్నారు, స్వస్థత పరుస్తున్నారు.
మొదట్లో ప్రభు ఏం చేస్తున్నాడు? వాళ్ళని ఎన్నుకుంటున్నాడు. వాళ్ళందరినీ పిలుచుకొని ఇదో ఇలా ఇలా పోండి అని జాగ్రత్తలు చెప్పాడు. జాగ్రత్తలు చెప్పి వారికి అభిషేక వరాన్ని కూడా ఇచ్చాడు. కానీ చివరికి వచ్చారు కల్లా, వాక్యం చివరికి వచ్చారు కల్లా వారు ప్రభువు చెప్పినటువంటి మాటని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ప్రభువు చెప్పినటువంటి విధముగానే వారు ఆ గ్రామాలకు వెళ్ళారు, వారు వాక్యాన్ని బోధించారు, ఆ హృదయ పరివర్తన చెందేలాగా వాళ్ళు ప్రార్థించారు, వారికి స్వస్థత అనుగ్రహాలను కూడా చేశారు. కాబట్టి అలనాడు పిలిచినటువంటి దేవుడు ఆ శిష్యులకు ఏ విధముగా అయితే ఆ వరాలను ఇచ్చారో, ఏ విధముగా అయితే మళ్ళీ దేవుడు చేయాల్సినటువంటి ఆ పనిని ఆ యొక్క శిష్యుల ద్వారా పరిపూర్తి చేస్తున్నాడో, ఈరోజు దేవుడు నిన్ను నన్ను మనలందరినీ కూడా ఇలా ఆ ప్రభు యొక్క శిష్యుల వలె మనల్ని కూడా ప్రతిరోజు వాక్యం ద్వారా పిలుస్తున్నారు. వారికి ఏ విధముగా అయితే ఆ అనుగ్రహాలను ఇస్తూ ఆ దేవుని యొక్క పనిని పరిపూర్తి చేస్తున్నారో, ఈరోజు మన ద్వారా కూడా ఆ దేవుడు స్థాపించినటువంటి ఆ పనిని పరిపూర్తి చేయాలని మనందరి యొక్క సహాయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు డైరెక్ట్గా ఎవరిని పిలవడు. దేవుడు ప్రత్యక్షమై ఇదో నువ్వు నాకు ఈ పని చేసి పెట్టని ఎవరిని అడగడు. ప్రభు వాక్యం ద్వారా, పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఆ యొక్క మనము ఆ పరిశుద్ధ గ్రంథం చదివేటప్పుడు, పరిశుద్ధ గ్రంథాన్ని మనం వినేటప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడు, దేవుడు ఈ యొక్క ఆదివారం ప్రసంగం రోజున నాకేమైనా ఒక మంచి పని చేయమని చెప్తున్నాడు, అది మనం తెలుసుకోవాలి. ఊరక గుడికి వచ్చామా, పోయామా, విన్నామా, ఈ దివ్యబలి పూజ అయిపోయే లోపు ఏంది నీకు ఏమైనా సాలిడ్గా ఒక పాయింట్ అయినా నీకు ఎక్కుతుందా, అది మనం గమనించాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, ముఖ్యంగా దివ్యబలి పూజ అయిపోయే సమయంలో గురువు చెప్తారు, పూజ సమాప్తమైనది, వెళ్ళి క్రీస్తు ప్రేమలో వారి సేవలో మీరు జీవించండి అంటున్నారు. దాని అర్థం ఏంటి? ఈ వినినటువంటి వాక్యాన్ని అంతటితో అయిపోలేదు కాదు, అది ఓన్లీ యేసు ప్రభు శిష్యుల్ని పిలుచుకొని వాళ్ళతో మాట్లాడాడు, అయిపోయింది ఆ పార్ట్. కానీ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఏం చేస్తున్నారు ప్రజలు? ఆ శిష్యులు ఏం చేస్తున్నారు? మళ్ళీ ఇంటికి వెళ్తున్నారు. గ్రామ గ్రామాలకు వెళ్తూ వారు యేసు ప్రభు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొనుచు యేసు ప్రభు ఏ విధంగా అయితే ఆశించాడో ఆ ఆశించిన పనిని వాళ్ళు పరిపూర్తి చేశారు. ఈ రోజు దివ్యబలి పూజ ద్వారా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు వాక్యం ద్వారా ప్రభు మీతో మాట్లాడుతున్నారు. వాక్యం ద్వారా దేవుడే నాతో మాట్లాడుతున్నారు అనేటువంటి ఆ సత్యాన్ని మీరు గుర్తించాలి. ఆ మాటల్ని మీరు ఈ పూజ అయిపోయిన తర్వాత మీరు ఇంటిలో వారికి, గుడికి రానటువంటి వాళ్ళకి, ఇదిగో వాక్యం ఈ విధంగా చెప్పారట, దేవుడు ఈ విధంగా మనల్ని ఈ విధంగా చేయాలని వాక్యాన్ని ఎవరైతే పంచుకుంటారో అప్పుడు దీపబలి పూజ సమాప్తమైంది. ఈరోజు నేను చెప్పడం ద్వారా పూజ సమాప్తం కాదు. నువ్వు విన్న వాక్యాన్ని నువ్వు ఇంటికి వెళ్ళి ఇతరులతో పంచుకున్నప్పుడు, ఆ వాక్యానికి అనుగుణంగా నువ్వు జీవించినప్పుడు అప్పుడు ఆ దివ్యబలి పూజ కంప్లీటెడ్. అది పరిపూర్ణంగా నువ్వు దివ్యబలి పూజలో పాల్గొన్న వాళ్ళు అవుతావు. ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.